ఇంకేం మాట్లాడతాడు బుద్ధుడు అక్కడున్నాడు బుద్ధులేనోడు ఇక్కడ ఉన్నాడు అని మాట్లాడతాడు వాస్తవమే బుద్ధుడు అక్కడ ఉన్నాడు బుద్ధులేనోడు సెక్రటేరియట్లో ఉన్నాడు ముఖ్యమంత్రి రూపంలో బుద్ధులేనోడు కాబట్టి ఈ రకమైనటువంటి భాష మాట్లాడుతూ ఉన్నావు కేసీఆర్ గారు విగ్రహం పెట్టుకోవడానికి అది నేను రిజర్వ్ అని మాట్లాడతాడు నీకు చెప్పిండా వచ్చి కేసీఆర్ గారు విగ్రహం పెట్టుకో పెట్టుకుంటానని చెప్పి నీకు ఎవరైనా వచ్చి చెప్పిందా నీకు దరఖాస్తు ఇచ్చిందా మీ ప్రభుత్వానికి దరఖాస్తు పెట్టిందా ఎవరన్నా ఎందుకు మాట్లాడతావు ఈ భాష కేసీఆర్ గారికి ప్రత్యేకంగా తెలంగాణలో విగ్రహం అవసరమా బొమ్మ అవసరమా ఆసరా రూపంలో ఈ తెలంగాణలో ఉన్నటువంటి వృద్ధుల అందరి గుండెల్లో కేసీఆర్ బొమ్మ ఉంది కేసీఆర్ కిట్టు కిట్టు రూపంలో ప్రతి ఆడపడుచు గుండెల్లో కేసీఆర్ బొమ్మ ఉంది గురుకులాల రూపంలో ప్రతి చిన్నారి గుండెల్లో కేసీఆర్ బొమ్మ ఉంది ఇన్ఫ్రాస్ట్రక్చర్ రూపంలో ప్రతి హైదరాబాద్ గుండెల్లో హైదరాబాద్ గుండెల్లో కేసీఆర్ బొమ్మ ఉంది ఇక్కడ ఉన్నటువంటి ఐటీ కంపెనీల రూపంలో ప్రతి ఐటీ ఎంప్లాయీ గుండెలో కేసీఆర్ బొమ్మ ఉన్నది కాబట్టి ప్రత్యేకంగా కేసీఆర్కి విగ్రహం అవసరం లేదు బొమ్మ అవసరం లేదు కేవలం తొండు ముచ్చట్లు మాటలకు మెళకలు పెట్టుడు తొండు ముచ్చట్లు ఎప్పుడు ఇది రేవంత్ రెడ్డి గారికి అలవాటు అయిపోయింది ఎవడు అడిగినట్టు తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలి అని చెప్పి ఒక ప్రణాళిక రూపొందించడం జరిగింది కొత్త సెక్రటేరియట్ మనం సొంత రాష్ట్రం సాధించుకున్న తర్వాత మనం సొంతంగా ఒక అద్భుతమైనటువంటి ఒక సెక్రటేరియట్ కట్టుకున్న తర్వాత తెలంగాణ ప్రజల యాస్పిరేషన్కి ప్రతిరూపమైనటువంటి తెలంగాణ తల్లి విగ్రహం అక్కడ పెట్టుకోవాలనుకుంటే వచ్చి కొడుకుని ఇంప్రెస్ చేయడానికి అయ్య విగ్రహం పెట్టి నువ్వు పిచ్చిపాటలు మాట్లాడితే తెలంగాణ ప్రజలు ఊరుకుంటారా ఇది తెలంగాణ తల్లిని అవమానపరచడం కాదు తెలంగాణ మన తత్వాన్ని ఆ తెలంగాణ సెంటిమెంట్ని అవమానపరచడమే అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను మిత్రులారా ఆయన కేవలము నేను గతంలో మొన్న కూడా చెప్పిన అటెన్షను డైవర్షను కమిషను అసలు అంశాల నుండి ప్రజల్ని డైవర్ట్ చేయడానికి అటెన్షన్ క్రియేట్ చేసుకోవడానికి మాత్రమే ఈ రకమైనటువంటి భాష మాట్లాడుతూ ఉంటాడు తప్ప నిజంగా ప్రజలకు మంచి చేయడానికి కాదు ఈరోజు మొత్తం గ్రామాల్లో ఏం చర్చ జరుగుతున్నది రుణమాఫీ గురించి చర్చ జరుగుతున్నది విష జ్వరాల గురించి చర్చ జరుగుతూ ఉన్నది కరెంటు వస్తలేదని చర్చ జరుగుతూ ఉన్నది ఆసరా పెన్షన్లు పెంచుతా అన్నారు కానీ పెంచుతలేరు అని చెప్పి చర్చ జరుగుతూ ఉన్నది కొత్తగా పెన్షన్స్ ఇస్తామన్నారు ఆ పెన్షన్స్ ఇస్తలేరని చర్చ జరుగుతూ ఉన్నది ఈ చర్చను డైవర్ట్ చేయడానికే రేవంత్ రెడ్డి గారు ఇలాంటి భాష మాట్లాడుతూ ఉన్నారు మీరు ఈ భాష మాట్లాడితే మీ స్థాయి దిగజారుతుంది తప్ప మీ గౌరవం ఎక్కడ కూడా పెరగదు కాబట్టి దయచేసి మీరు మా ముఖ్యమంత్రి కాబట్టి ఆ ముఖ్యమంత్రి యొక్క ఆ చైర్ యొక్క ఉందాతను కాపాడే విధంగా మీరు మాట్లాడాల్సిందిగా ఈ సందర్భంగా నేను కోరుతున్నాను మీరు విమర్శిస్తే విమర్శ చేయండి తప్పేం లేదు కానీ ఆ విమర్శ సహేతుకంగా ఉండాలి సరైనటువంటి భాషలో ఉండాలని చెప్పి మాత్రమే ఈ సందర్భంగా మీ హితవు కలుగుతా ఉన్నాం